పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన ప్రభువు యేసుక్రీస్తు దివ్యనామమున మీకు కృపయు సమాధానమును కలుగునట్లుగా దేవుని ప్రార్థిస్తూ వారి యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ముందుగా మీకందరికీ మన భారతదేశపు పాలక పునీతులైన పునీత థామస్ గారి యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు మన ప్రభు ఈ రోజు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య పట్టణములో మొదటి పట్టణము అపోస్తల కార్యాలు పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు, రెండవ పట్టణము పునీత పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు, మూడవ పట్టణము యోహాను గారి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ముఖ్య వాక్యము నా ప్రభు నా దేవా, మత్తయి గారి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైనా కష్టాల లోతుల్లో కూరుకుపోయి పాపభూమిలో మునిగిపోతున్నప్పుడు ఈ మాటలు అంటాం, నా ప్రభు నా దేవా అని. వీటి యొక్క అర్థం ఆ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నవారి మాత్రమే తెలుస్తుంది. ఎందువల్లంటే ఆ పలుకులు లేక ఆ మాటలు హృదయ లోతుల్లో నుంచి, మనస్తాపం హృదయాల్లో నుంచి వస్తూ ఉంటాయి. అదే జరిగింది పునీత థామస్ గారి యొక్క జీవితంలో. అసలు విషయానికి వస్తే ఆ మాట థామస్ గారు ఎంతో ఆర్ద్రతతోనూ వేదనతోనూ బాధతోనూ మనస్తాపంతోనూ అన్న మాట అది. ఎందుకో తెలుసా గౌరవ సహోదరి సహోదరులారా? ఆ మాట థామస్ గారి బాధాతప్త హృదయ గుండెల్లోతుల్లో నుంచి వచ్చిన మాటలు, రెండు మాటలు, నా ప్రభు నా దేవా అను మాటలు. ఎందుచేతనంటే థామస్ గారు చేసిన ఘోర తప్పు, తను మూడున్నర సంవత్సరములు దేవాది దేవునితో ఉంటూ దైవానుభూతిని అనుభవిస్తూ చేసిన అద్భుతాలను కళ్ళారా చూస్తూ తరించి కూడా నేను మరణించి మూడో రోజు ఉత్థానమై సమాధి నుండి లేస్తాను అని చెప్పిన విధంగా మూడో రోజు ఉత్థానమై తాను చెప్పిన మాట ప్రకారమే వివిధ సందర్భాల్లోనూ సమయాల్లోనూ శిష్యుల్లో కొందరికి మరియు స్వయాన తన తోటి శిష్యులకు కనిపిస్తూ ఉన్నారని విషయాన్ని తనతో క్రీస్తు ప్రభువు శిష్యులు మరియు తను వింటూ కూడా తను విశ్వసించకపోగా తన తోటి శిష్యులకు కనిపించిన విషయాన్ని కూడా తను నమ్మలేదు. ఈ విషయం గుర్తుకొచ్చి చివరకు తను శిష్యులందరూ కలిసి గదిలో ఉన్న సమయంలో ప్రత్యేకంగా తన విశ్వాసమును బలపరచుటకు క్రీస్తు ప్రభు తను మరణం నుండి గెలిచి ఉత్థానుడైన విషయంతో పాటుగా తను దేవుడను మరియు మానవుడను, అంతేకాకుండా తను మూడున్నర సంవత్సరములు మానవ రూపుడైన దేవుడను అని తను భూతాన్ని కాదని, ఇంకా నీవు విశ్వసించకపోతే నీవన్నట్లుగానే నా చేతులు గాయాల్లోనూ నా పక్కనున్న గాయంలోనూ వేలు పెట్టి చూసి నీ విశ్వాసాన్ని బలపరచుకో. అల్పవిశ్వాసి, నీకన్నా నన్ను చూడకుండా నా గురించి చెప్పిన వారి మాటలు విని నన్ను నమ్మిన వారే నయం అను అర్థాన్నిచ్చు. చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అన్న క్రీస్తు ప్రభుని మాటలు థామస్ గారి యొక్క హృదయ లోతులో ఉన్న అల్ప విశ్వాసమనే కఠిన బండ అయిన రాయలాంటి హృదయాన్ని ఒక్కసారి లావాలా కరిగించి వేశాయి. ఆ లావాలాంటి అగ్నిలో కాలి కరిగిన మనస్సులో నుండి వచ్చిన మనస్తాప హృదయం నుండి వెలువడిన కన్నీటితో కలిపి వచ్చిన వేదనాభరిత మనస్తాప మాటలే థామస్ గారు క్రీస్తు ప్రభువుని వేడుకున్న క్షమాపణార్థంతో కూడిన మాటలు. నా ప్రభు, నా దేవా అను మాటలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అటువంటి అల్పవిశ్వాస అయిన థామస్ గారిని సంపూర్ణ విశ్వాసిగా మార్చి మనస్తాప హృదయాన్ని ఇచ్చి తన దయార్థ హృదయంతో క్షమాపణను దయచేసి థామస్ గారి మనస్తాప హృదయంలో ద్రవిస్తున్న లావాను దైవశక్తితో కూడిన రక్షణ సువార్తగా మార్చి పెంతెకోస్తు రోజున పవిత్రాత్మ శక్తితో నింపి ప్రతి విషయాన్ని తర్కించి శోధించి పరిశీలించి రుజువు చేసుకును అల్పవిశ్వాస అయిన థామస్ గారిని క్రీస్తు ప్రభువు కొండ లోయల్లోనూ కొండ గుహల్లోనూ సముద్ర ఒడ్డునను ఏ రాయి కనిపించినా ఏ పుట్ట కనిపించినా మొక్కుతూ ఏ విచిత్ర ప్రాణులను చూసినా ఆరాధిస్తూ పునీత పౌలు గారు అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చెప్పినట్లుగా మన భారతదేశ ప్రజలకు నిజ సత్య దేవుని సత్య సువార్త విత్తనాలను వెదజల్లుతూ తన హృదయంతో పవిత్రాత్మ దేవుడు రగిల్చిన దైవశక్తిచే మూఢనమ్మకాల మకిలతో కప్పబడిన ఆ హృదయాలను తనలో ఉన్న పవిత్రాత్మ శక్తిచే వారి హృదయాలను వెలిగించి క్రీస్తు ప్రభుని దివ్యనామమున అద్భుతాలు చేస్తూ, ఉదాహరణగా కుంటివారికి, గ్రుడ్డి వారికి, అనారోగ్యులకు స్వస్థనిస్తూ కొండ బండరాయికి తన చేతి కర్రతో మోది కొండజాతి ప్రజలకు మంచినీరు తెప్పించడం, సూర్య నమస్కారం చేస్తూ గాలిలో ఎగురవేస్తున్న నీటిని గాలిలోనే నిలిపివేసి అందరూ చూస్తుండగా ఆ నీటిని పూలుగా మార్చి అక్కడ ఉన్న వారందరికీ బాప్తిస్మం ఇచ్చి క్రైస్తవులుగా మార్చారు పునీత థామస్ గారు. మరొక అద్భుతం ఏమిటంటే, ఒక దేవాలయ నిర్మాణ విషయంలో ఎక్కువ మంది కూడా కలిసి మోయవలసిన ఒక పెద్ద చెక్క ముద్దును క్రీస్తు ప్రభుని శక్తి చేత ఒక్కడే మోసుకురావటం మొదలగు అద్భుతాలు చేసి క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరం కాలంలో మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో థామస్ గారు తీసుకువచ్చిన క్రీస్తు దేవుని రక్షణ సువార్త విత్తనాలు నాటారు. గౌరవ సహోదరి సహోదరులారా, మేము ప్రభువును చూసితిమి అని తన తోటి శిష్యులు చెప్పిన మాటలు నమ్మక, నేను ఆయన చేతులలోనూ చీలల గాయాలను చూసి అందు నా వేలు పెట్టి ఆయన పక్కలో నా చేయి ఉంచిననే తప్ప విశ్వసించను అన్న అపోస్తులుడైన థామస్ గారు సాక్షాత్తు తన మాటలకు సరైన ఉదాహరణ ఉన్న దేశానికి క్రీస్తు దేవుడు థామస్ గారిని పంపి థామస్ గారిని తన అచంచల విశ్వాసిగా మార్చుటకు క్రీస్తు ప్రభు పడ్డ శ్రమలు థామస్ గారు భారతదేశానికి వచ్చి అనుభవపూర్వకంగా క్రీస్తు ప్రభుని కష్టాలను అర్థం చేసుకున్నారు. అంతేగాక గౌరవ సహోదరి సహోదరులారా, అపోస్తులైన థామస్ గారు నా ప్రభు నా దేవా అన్న మనస్తాపంతో కూడిన మాటలు క్రీస్తు ప్రభుని కొరకు ఎన్నో కష్టాలకు వచ్చి సత్యసువార్తను ప్రకటించుటలో క్రీస్తు ప్రభుని అనుసరించిన థామస్ గారు ఒక కొండ గుహలో ప్రార్థన చేసుకుని చుండగా బ్రాహ్మణుల చేత ఈటలచే డొక్కలో పొడవబడి హతసాక్షుడై మరణంలో కూడా తన రక్షకుడు గురువు అయిన క్రీస్తు ప్రభువును శిలువపై ఉన్నప్పుడు డొక్కలో పొడవబడినట్లుగా థామస్ గారు కూడా డొక్కలో పొడవబడి మరణంతో కూడా క్రీస్తు ప్రభుని అనుసరించి క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరం నుంచి క్రీస్తు శకము డెబ్బై రెండు సంవత్సరాల వరకు అనగా ఇరవై సంవత్సరాలు దేవుని యొక్క వేద సందేశాన్ని భారతదేశంలో ప్రచారం చేశారు మనస్తాపడినటువంటి థామస్ గారు. థామస్ గారి యొక్క మరణవార్త విషయాన్ని సిరియన్ ఆది క్రైస్తవ సంఘస్థులైనటువంటి
ఎఫ్రాయిం గాను రచయిత తన పుస్తకంలో ఈ విషయాన్ని వెల్లడించారు.
యోహాను గారి సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా చెప్పబడినట్లుగా మనము కూడా వెళ్ళి ఆయనతో పాటు చనిపోదము అని థామస్ గారు యేసుక్రీస్తు ప్రభు మరణించిన లాజరు యొక్క సమాధి వద్దకు వెళ్దాము అని చెప్పిన సందర్భంలో థామస్ గారు ఈ మాటలు ఏ ఉద్దేశంతో అన్నారో కానీ తన ఆ మాటలను తన గురువు గారు అనగా క్రీస్తు ప్రభువు మరణించిన నాలుగు రోజులైన లాజరును బ్రతికించినట్లుగా థామస్ గారు మన భారతదేశంలోని మనలను మూఢనమ్మకాలతోనూ విగ్రహారాధనతోనూ ఆత్మలను సమాధి చేసుకుంటున్న మనకు మరణించిన లాజరును బ్రతికించిన నిజదేవుని యొక్క వెలుగును మనకు తెచ్చి మనలను వెలిగించి జీవాన్ని ఇప్పించారు అని చెప్పుటలో అతిశయోక్తి లేదు. గౌరవ సహోదరి సహోదరులారా, ఇది వాస్తవము, ఇదే వాస్తవము. కావున గౌరవ భారతదేశ పౌర సహోదరి సహోదరులారా, ఇది భారతదేశ ప్రథమ క్రీస్తు ప్రభువుని నిత్య జీవ సత్య సువార్త విత్తనాలను ఇరవై సంవత్సరాలు అవిశ్రాంతంగా వెదజల్లిన, శోధించి, పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి క్రీస్తు ప్రభుని యొక్క విశ్వాసంలో వెలిగినటువంటి థామస్ గారు తన విశ్వాసమును ఎత్తైన కొండలకు నిలయమైన కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు వచనంలో చెప్పిన విధంగా మీరు వెలుగై ఉన్నారు, కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు అన్న మాటలను థామస్ గారు తమిళనాడు రాష్ట్రం గుండి నగరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో పునీత థామస్ గారు పేరుతో నామకరణం చేయబడిన కొండపై క్రీస్తు సంఘాన్ని ప్రతిష్ఠించి భారతదేశ ఉపఖండానికి మొత్తాన్ని ఆ కొండపై చూసేలా చేస్తున్నారు. అది గౌరవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నిజంగా నిజాయితీగా తన అల్పవిశ్వాసమనే తప్పిదమును ఒప్పుకొని మనస్తాపడి పశ్చాత్తాపానికి వాస్తవ రూపంగా తన అవిశ్వాస మనస్సునకు దగ్గరగా ఉన్న భారతదేశానికి వచ్చి క్రీస్తు ప్రభుని వెలుగు అనే విశ్వాస దీపాన్ని నిలిపి ఆ వెలుగును భారతదేశానికి ప్రసరింపజేస్తున్న విధానము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మనం కూడా మన అల్ప విశ్వాసానికి మూఢనమ్మకాలకు మనస్తాపడి క్రీస్తు ప్రభువు పునీత థామస్ గారి ద్వారా ప్రసరింపజేస్తున్న సత్యసువార్త వెలుగులో ప్రవేశిద్దామా? ఆ భాగ్యాన్ని ప్రసాదించమని క్రీస్తు ప్రభుని థామస్ గారి మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుందాం. ప్రార్థన ద్వారా ప్రార్థన. ప్రభువా, ఓ యేసుక్రీస్తు దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక. ప్రభు, ఈరోజు మా భారతదేశానికి పాలక పునీతుడు మీ ప్రియశిష్యుడు అయిన థామస్ గారి పండుగ ద్వారా మీ ఘనతను మీ మహిమను తెలుసుకున్న భాగ్యమును మాకు ఇచ్చినందుకు ధన్యవాదములు తండ్రి. యేసయ్యా, థామస్ గారిని మా దేశానికి పంపి సుమారు ఒక వెయ్యి డెబ్బై మూడు సంవత్సరములు అయినా ఇంకా ఎంతోమంది మా సహోదరి సహోదరులు మిమ్మల్ని విశ్వసించని వారు ఉన్నారు తండ్రి. ప్రభు, దయచేసి వారిలో కూడా మీ ఎడల విశ్వాసాన్ని, రక్షణ వెలుగును ప్రసరింపజేసి మీ కృపకు పాత్రులను చేయమని మీ కుమారుడు మన ఆదరణ యేసయ్య ద్వారా వేడుకుంటున్నాము తండ్రి. ప్రత్యేకంగా ప్రభువా, థామస్ గారి నామధేయులు పండుగ శుభ సందర్భంలో వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ఆ నామధేయుల కుటుంబ సభ్యులందరినీ దీవించమని, పెద్దవాళ్ళైతే వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించమని, మరియు వారి కుటుంబ సభ్యులందరినీ దీవించమని, విద్యార్థులైతే వారికి చక్కటి చదువును, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితమును, భక్తియుతమైనటువంటి విశ్వాసాన్ని అనుగ్రహించమని, మరియు వృద్ధులైతే వారికి మంచి ఆరోగ్యాలు ప్రసాదిస్తూ వారందరినీ మీ కృపకు పాత్రలు చేయమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఈ వాక్యాలు వింటున్న మనల్ని అందరినీ దీవించి వారి కృపకు పాత్రలను చేదురుగాక. ఆమెన్.